కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 31వ శ్లోకం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యార్థి యుద్ధాచ్శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటున్నారు, నీ యొక్క క్షత్రియ స్వధర్మమును అనుసరించి నీవు చెలింపరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయటం అనే దానికన్నా మించిన కర్తవ్యం అనేది ఇంకోటి లేదు అని అన్నారు. ఇక్కడ స్వధర్మం అనేది వేదాల అనుగుణంగా ఒక వ్యక్తి చేయవలసిన విధి. రెండు రకముల స్వధర్మములు నిర్దేశిత విధులు ఉన్నాయి. పరధర్మ అంటే ఆధ్యాత్మిక విధులు మరియు అపరధర్మ అంటే ప్రాపంచిక విధులు. తనను తాను ఆత్మగా భావించినప్పుడు భగవంతుణ్ణి ప్రేమించి భక్తితో సేవించడమే చేయవలసిన విధి. దీనిని పరధర్మ అంటారు. కానీ మానవాళిలో ఎక్కువ శాతం మంది ఈ ఆధ్యాత్మిక కోణం కలిగి ఉండరు. కాబట్టి తమని తాము శరీరాలుగా భావించుకునే వారి కోసం కూడా వేదాలు విధులను సూచించాయి. ఒక వ్యక్తి యొక్క ఆశ్రమము అంటే జీవిత దశ అన్నమాట, మరియు వర్ణము అంటే తన యొక్క వృత్తి. వాటి అనుగుణంగా ఈ ధర్మాలు నిర్దేశింపబడ్డాయి. వీటిని అపరధర్మములు లేదా లౌకిక విధులు అని అంటారు. భగవద్గీత మరియు వైదిక తత్వాలను అర్థం చేసుకునేటప్పుడు ఆధ్యాత్మిక విధులు మరియు ప్రాపంచిక విధులు మధ్య ఉన్న భేదాన్ని మనం గుర్తుంచుకోవాలి. వృత్తిపరంగా అర్జునుడు యోధుడు కాబట్టి ధర్మ పరిరక్షణ కోసం పోరాడటం యోధుడిగా తన వృత్తి ధర్మం. శ్రీకృష్ణుడు దీనిని స్వధర్మము అని అంటున్నారు. ఇది శరీర స్థాయిలో సూచింపబడిన విధి. జై శ్రీకృష్ణ.